శక్తి మందిరంలో ఆలయంలో సుదర్శనం హోమం చేయడం జరిగింది ఇది దేశం కోసం రాష్ట్రం కోసం మదరపల్లి కాన్స్టిట్యసీ ప్రజలందరి కోసం కులమతాలే అతీతంగా అందరూ బాగుండగా సంతోషంగా ఉండాలి జీవితాల్లో వెలుగుండాలి అన్ని విధాలుగా ఎదగల్లా వాళ్ళకు సుఖ సంతోషాలతో వాళ్ళ జీవితాలు దేవుడు అది ఓం శక్తి మాత అందరికీ అనుగ్రహించాలని చెప్పి ఆలోచిస్తూ మా ఓం శక్తి ఆలయ కమిటీ అమృతక్క కవిత అక్క లక్ష్మీ అక్క పురుషేతమన్న ఇంకొన్న స్వాములు అదే మా రెడ్డ మనవంతా అందరూ కలిసి ఈరోజు కార్యక్రమం చేశారు ఈ చుట్టుపక్కల అందరూ కూడా ఇక్కడ దాదాపు ఒక నూట యాభై మంది చేరారు ఈ కార్యక్రమంతో నాతో కలిసి మా నవీనన్న స్వామి గారు మా వైస్ చైర్మన్ గారు నవీన తమ్ముళ్ళందరూ నాతో ఉన్నారు నా ఆలోచన నా ప్రార్థన కూడా ఒకటి దేశం సుభిక్షంగా ఉండాలి రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి మదనపల్లి అన్ని విధాలకు ఎదగల్లా దాంట్లో మన మదనపల్లి కాన్స్ట్యూషన్ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో వాళ్ళ పిల్లలకు మంచి ఉద్యోగాలు వాళ్ళ కుటుంబాలు సంతోషాలు వాళ్ళకు కావాల్సిన అవసరాలు అన్నీ హోంశక్తి వాళ్ళు కలిగి కల్పించాలని కోరుకుంటూ ఈరోజు సుదర్శనం హోం చేశారు దానికి నేను చాలా సంతోషిస్తూ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేసిన హోంశక్తి ఆలయ కమిటీ పెద్దలు మా అక్క ಅದೇ ಕವಿತಮ್ಮ ಅದರ ಲಕ್ಷ್ಮ ಅಂದ್ರೂ ಸ್ವಾಮಿ ಪುರುಷೋತ್ತ ಅಂದ್ರೆ ಭಕ್ತರು ಅಂದ್ರೆ ನಾನು ಧನ್ಯವಾದ ತಿಳ್ಕೊಂಡು ಜೈಕೊಂಡು